శ్రీకాకుళం జిల్లా పలాస కాశీబుగ్గలో ఇటీవల వరుసగా ద్విచక్ర వాహనాల దొంగతనాలు జరుగుతుండగా ఆ కేసులను పోలీసులు ఛేదించారు. ఈ మేరకు కాశీబుగ్గ పోలీస్ స్టేషన్లో డీఎస్పీ వెంకటప్పారావు సోమవారం మీడియా సమావేశాన్ని ఏర్పాటు చేసి పలు వివరాలను వెల్లడించారు. bike దొంగతనాలకు సంబంధించి శ్రీకాకుళం జిల్లా ఎస్పీ మహేశ్వర్ రెడ్డి ఆదేశాల మేరకు ప్రత్యేక బృందాలను ఏర్పాటు చేసినట్లు చెప్పారు. ఈ నేపథ్యంలో odisha లోని rayagada ప్రాంతం mandala sahi గ్రామానికి చెందిన అమీర్ భుయాన్ అనే యువకుడు తన స్నేహితులతో కలిసి ద్విచక్ర వాహనాల దొంగతనాలు పాల్పడుతున్నట్లు స్పష్టం చేశారు. bike mechanic గా పనిచేస్తున్న అమీర్ ఈజీ మనీ సాధనలో భాగంగా ఈ నేరాలు చేసినట్లు చెప్పారు. అయితే ఇప్పటి వరకు జిల్లాలో 15 bike దొంగతనాలకు సంబంధించి వాహనాలను రికవరీ చేసినట్లు వెల్లడించారు. సోంపేటలో 2, మందసాలో 2, పలాస కాశీబుగ్గలో 8, టెక్కల్లో 1, శ్రీకాకుళంలో 1 బైకులను దొంగలించగా వాటిని తిరిగి స్వాధీనం చేసుకున్నట్లు చెప్పారు. అయితే వీరు చోరీ చేసిన బైకులన్నీ అత్యంత ఖరీదైనవే కావడం గమనార్హం. విశ్వసనీయ సమాచారం మేరకు చోరీ చేసిన ఓ బైక్ను విశాఖలో విక్రయించేందుకు అమీర్ వెళ్తుండగా కాశీబుగ్గ సీఐ దాడి మోహన్ రావు మాటు వేసి నిందితుడిని అరెస్టు చేశారు. కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నట్లు చెప్పారు. bike దొంగతనాలకు పాల్పడిన మిగిలిన వారిని పట్టుకునేందుకు బృందాలను అలర్ట్ చేసినట్లు వెల్లడించారు.
ఎస్పీ క్రైమ్ శ్రీనివాసరావు గారు క్రైమ్ టీమ్ని ఫామ్ చేయడం జరిగింది. ఇది మన పలాస సబ్ డివిజన్కి సంబంధించి ఈ క్రైమ్ టీమ్స్ని కాశీబుగ్గ సిఐ గారు, అదేవిధంగా సోంపేట సిఐ గారు కూడా వీళ్ళు మానిటర్ చేసి ఈ వెహికల్స్ మనకి ఎక్కువగా దొంగతనాలు జరుగుతున్నాయి ఈ జిల్లాలో అనే దాని మీద ప్రత్యేకమైన ఒక నిఘా ఏర్పాటు చేసి ఒక వర్కౌట్ చేయడం జరిగింది. మనకి ఈ bike అఫెన్సెస్ మన జిల్లాలోని పలాస డివిజన్లోని సోంపేట, మందస, ఇచ్చాపురము, పలాస టౌన్లో కూడా ఈ దొంగతనాలు చేయడానికి నేరస్తులు మీద మనం ఒక నిఘా చేసి ఒక ప్రత్యేకమైన ఇన్ఫర్మేషన్ సిస్టమ్ డెవలప్ చేసాం. ఇందులో భాగంగా మనకి ఇన్ఫర్మేషను మన అనుమానిస్తున్న నేరస్తుడని ఒక నేరస్తుడు నిన్న మధ్యాహ్నం మొక్కపాడు జంక్షన్ దగ్గర bike తో వస్తుండగా కాశీబుగ్గ ఎస్ఐ గారు, సిఐ గారు పార్టీతో ఆయన పట్టుకున్నారు. పట్టుకొని ఆయన విచారణ చేయగా మనకి ఆయన ద్వారా సోంపేటలో 3 వెహికల్స్, మందసలో 2 వెహికల్స్, కాశీబుగ్గవి 8 వెహికల్స్, టెక్కలి 1, శ్రీకాకుళం టౌన్ 2 టౌన్ ఒక వెహికల్ని మనం రికవరీ చేయడం జరిగింది. మొత్తం 15 బైక్స్ మనం అమీర్ భుయాన్ అని Orissa Mandala Sahi village, Rayagada block, Gajapati Narayan district చెందిన వ్యక్తి మనం నిన్న అరెస్ట్ చేసి ఆయన దగ్గర నుంచి వశపరచుకోవడం జరిగింది. ఈ వెహికల్స్ అన్నీ కూడా ఇవన్నిలో కూడా కేసులు నమోదు చేసి దర్యాప్తు చేస్తుండగా దర్యాప్తులో మనకు భాగంగా నిన్న రికవర్ అవ్వడం జరిగింది ప్రాపర్టీస్ అన్నీ కూడా. ఈయనే కాకుండా ఈయనతో పాటు ఈయన ఫ్రెండ్స్ చాలామంది నేరాలు చేశారు. రీసెంట్గా వీళ్ళతో పాటు వర్క్ చేసిన ఆయన రఘునాథ్ పాత్రో అని పర్లాకిమిడి పోలీస్ స్టేషన్లో కూడా కేసు కట్టడం జరిగింది. అక్కడ కూడా వారు కూడా రికవర్ చేయడం జరిగింది. అదేవిధంగా మరికొంతమంది నేరస్తులు కూడా వీళ్ళతో పాటు మన జిల్లాలో చేసిన వాళ్ళు ఉన్నారు. వారి మీద కూడా ప్రత్యేక నిఘా ఏర్పాటు చేయడం జరుగుతుంది.